పుత్ర ప్రేమ, మాతృప్రేమ, ఎంత ప్రేమ తల్లి నీకు సూతనందుడి పైన. మరి ఇంత ప్రేమ నాడెక్కడ దాచావమ్మా? కన్న కొడుకు ఏమయ్యాడోనైనా పరిశీలింపక పరితపించక హాయిగా పెళ్లాడి ఎవరెవరికో బిడ్డల్ని కన్నావే. ఆనాడు ఈ పేగు సంబంధం ఎక్కడ ఏడుస్తుంది తల్లి? అలనాడు అస్త్రవిద్య పరీక్షా సమయాన ద్రోణాదిగా పెద్దలందరూ కలిసి కులహీనుడా సుతుడా, సుతుడా కులహీనుడా అని అగ్ని సమిటల్లాంటి మాటలతో నా అభిమానాన్ని బద్దలు కొడుతుంటే, కాదు కర్ణుడు సూతుడు కాడు, వాడు నా బిడ్డ అని చెప్పుకోలేకపోయిన నాడు ఈనాటి నీ మాతృప్రేమ ఏ కాష్టంలో కలిసింది తల్లి? ఈనాడు ఈ కర్ణుడు ఒక రాజయ్యాడు గనక, హాజిరంగానని బిడ్డల పాలిట యమధర్మరాజు అవుతాడు గనక ఇప్పుడు ఇప్పుడొచ్చి ఈ కర్ణుడు నా కొడుకు అని కనుల నీళ్లు నింపుకుంటున్నావే, ఇది మాతృప్రేమేనా తల్లి? తనయుడిపై తల్లి చూపాల్సిన మమకారం ఇదేనా అమ్మా? ఏవమ్మా, ధర్ముడికి యుధిష్ఠిరుడిని కన్నావు, పవనుడికి భీముడిని పొందావు, ఇంద్రునికి అర్జున్ని మోసావు, ఇవన్నీ ఇష్టమయ్యాయి. కానీ లోకసాక్షి కర్మసాక్షి అయిన ఆ భాస్కర వరలబ్ధుడు కర్ణుడు నా కొడుకు అని చెప్పుకునేందుకు నీకు మనసు రాకపోయిందా తల్లి? కనీసం కనీసం ఎవడో దిక్కులేని బిడ్డ నాకు దొరికాడని మీ పెద్దలకు చెప్పి స్తన్యమిచ్చి లాలించి ఉంటే నా బ్రతుకు ఇలా కుక్కలు పీకిన కలయబరమై ఉండేదా అమ్మా? అమ్మా, దుర్యోధనుడే లేకపోతే ఈ కర్ణుడు ఈనాడు నీ ముందు నిలిచేవాడేనా అమ్మా? ఏనాడో ఏనాడో ఆత్మహత్య చేసుకుని ఉండేవాడు. రాజ్యం అతనిది అయినా రాచరికం నాదిగా కనుసన్నుల కౌరవ సామ్రాజ్యమేలమని మకుటం లేని మహా అధికారాన్ని నా మస్తకానుంచిన ఆత్మీయుడమ్మ నా సుయోధనుడు. పాండవులతో సమరానికి సుయోధనునికి సైన్యం ఎంత అంటే ఇంత అని నన్ను చూపి కర్ణుడే నా సైన్యం, నా బలం, నా జనం, నా ప్రాణం, నేనే కర్ణుణ్ణి, కర్ణుడే నేను అని చాటిన మహామానసుడమ్మ నా రారాజు. తన భార్య కొంగులాగిన నన్ను నా తొందరపాటును స్వీకరించి నా పక్షాన భార్యకు క్షమాపణలు చెప్పుకున్న స్నేహమూర్తమ్మ నా కౌరవాన్వయుడు. అటువంటి రారాజును విడిచి ధర్మజుడితో చేయి కలిపి నెయ్యాన్ని కయ్యం చేసుకునే అంత మందుని కాదమ్మా. నన్ను క్షమించు. ఇంకేదైనా అడుగు, కోరుకో తల్లి, నెరవేర్చుతాను. ఆ ఏమిటి, రణరంగంలో పాండవుల్ని వధించరాదా? షహబాష్! ధర్మరాజు శాస్త్రాలతో తప్ప శస్త్రాలతో పరిచయం లేనివాడు, అతనిని వధించను. భీముడు అడ్డుపట్టి ఆవాహం చేస్తాడే తప్ప అస్త్రాల సంగతి అసలే పట్టదు. అతనికి వచ్చిన ప్రమాదమేమీ లేదు. మాత్రేయులు ఏ వచ్చి రాని వయస్సు, మా అస్త్రాభ్యాసం అంత లేదు వారి ప్రాయం, వారిని వధించడం మాకే అవమానం. ఇక మిగిలినది అర్జునుడు, హరివృద్ధిభంజనుడు. అమ్మా, అర్జునుడు ఎదురైతే నన్ను నేను మర్చిపోతాను, నన్ను రారాజు ఆవహిస్తాడు. మిగిలేది కర్ణుడా లేక కౌంతేయుడా అన్నది దైవ నిర్ణయం. అమ్మా, ఈ కర్ణుడే కొలితే ధర్మ భీమార్జునులు నకుల సహదేవులు ఐదుగురు, లేక అర్జునుడే కొలితే కర్ణ ధర్మ భీమ మాత్రేయులు ఐదుగురు. ఆరుగుల బిడ్డల తల్లి, నీకు అడుగులు ఐదుగురే పంచపాండవులు. సెలవు మాత, సెలవు.